అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే సంచలనం. ఏపీ ప్రజలందరికీ కూడా దసరా కానుకలు, ఒక్కొక్కరికి వచ్చే బెనిఫిట్స్కి సంబంధించి లిస్ట్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ కూడా దసరా కానుకలు ఇచ్చేందుకు కసరత్తు స్టార్ట్ చేసింది. ఈ మేరకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బాబు దసరా ధమాకా. సో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏపీ ప్రజలకు దసరా కానుకనిస్తుందా అంటే భారీగానే అనే ప్రచారం జరుగుతుంది. ఈ నెల పదిన ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా కొన్నింటినైనా సరే దసరా నుంచి అమలు చేయడానికి సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తారని అంటున్నారు. మహిళలకు దసరా కానుకగా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వరాన్ని బాబు ఇవ్వబోతున్నారు అని పెద్ద ఎత్తున ఎత్తున ప్రచారం అయితే సాగుతుంది. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం విషయం మీద మంత్రివర్గం సీరియస్గానే చర్చిస్తుంది అని అంటున్నారు. ఇప్పటికే ఆర్టీసీ అధికారుల బృందం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పర్యటించి వచ్చి మరీ ఒక నివేదికను ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. సో ఆ నివేదిక మీద మంత్రివర్గం కీలకమైన నిర్ణయం తీసుకుంటుందని అంటున్నారు. జిల్లా పరిధిలోనే మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని కల్పించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. అంటే సొంత జిల్లాల్లో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే వెళ్ళవచ్చు. మరి దీనికి సంబంధించి విధి విధానాలను కూడా ఖరారు చేశారని అంటున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఛాన్స్ అని అంటున్నారు. పేదరికమే కొలమానంగా ఈ ఉచిత బస్సు సదుపాయాన్ని కల్పించాలా లేక అందరికీ అవకాశం ఇవ్వాలా అన్న చర్చ కూడా ఉంది. అదే సమయంలో కొన్ని బస్సులను మాత్రమే ఫ్రీ సర్వీస్ కోసం రిజర్వ్ చేసి పెడితే మిగిలిన బస్సుల్లో ఆదాయం వస్తుంది. అలాగే ప్రయాణికులందరూ వాటిని ప్రయాణించేందుకు వీలు ఉంటుందని కూడా ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఈ నెలాఖరున వచ్చే దీపావళి నుంచి ఉచితంగా మహిళలకు మూడు వంట గ్యాస్ సిలిండర్లను కూడా ఇచ్చే పథకానికి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఇక మహిళలు పద్దెనిమిది ఏళ్లు నిండితే చాలు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్న దాని మీద కూడా మంత్రిమండలిలో చర్చిస్తుందని, అయితే అది మాత్రం ఇప్పుడే కాదని విధి విధానాలను పూర్తిగా రూపొందించిన మీదటనే నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు. అదేవిధంగా రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా పీఎం కిసాన్ పథకంతో జత చేయడం ద్వారా ఆరు వేల రూపాయల భారాన్ని తగ్గించుకుంటూ మిగిలిన మొత్తాన్ని కూడా విడతల వారీగా అందజేయడానికి చూస్తున్నారని చెబుతున్నారు. ఈ పథకాన్ని సంక్రాంతికి అమలు చేసే విషయంపై కూడా మంత్రిమండలి సమావేశంలో చర్చిస్తారని అంటున్నారు. ఇక తల్లికి వందనం పథకం అయితే వచ్చే ఏడాది నుంచి అమలు చేయాలని అంటున్నారు అనుకుంటున్నారు. ఏదేమైనా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే ఏడాది అయ్యేలోగా ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అమలు చేయాలని పట్టుదలగా ఉన్నారని అంటున్నారు. వైసీపీ నుంచి ఒక్క ఏ ఒక్క విమర్శ రాకుండా ఈ పథకాలను అమలు చేసి తమ సత్తా నిరూపించుకోవాలని టీడీపీ కూటమి చూస్తుంది అని అంటున్నారు. మొత్తానికి ఫ్రీ బస్ పథకం కనుక దసరా అమలు అయితే మహిళలకు పెద్ద బహుమతే బాబు ఇస్తున్నట్లుగా భావించాలని అంటున్నారు.